ఓం గం గణపతి నమః. కార్తీక పురాణం ఇరవై ఒకటో అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావం నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రధికుడు రధికునితోను, అశ్వసైనికుడు అశ్వసైనికునితోను, గజ సైనికుడు గజ సైనికునితోను, పదాతులు పదాతి సైనికులతోను, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోను, ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఢీకొనుచు, హుంకరించుకొనుచు, సింహనాదములు చేసుకొనుచు, శూరత్వ వీరత్వములను చూపుకొనుచు, భేరీ దుందుములు వాయించుకొనుచు, శంఖములు పూరించుకొనుచు ఉభయ సైన్యములు విభయకా విజయకాంక్షకులై పోరాడినారు. ఈ రణభూమినందు ఎటు చూసినను విరిగిన రథపు గుట్టలు, తెగిన ముండములు, తొండలు, తలలు, చేతులు మహాకారములతో దీనావస్థల్లో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె ముడిపడిన ఏనుగులు, గుర్రములు కలయబడములే దృశ్యములే. ఈ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళడానికి దేవదూతలు పుష్ప విమానంపై వచ్చినారు. ఇటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలురు సైన్యము చాలా నష్టమైపోయాను. అయినను మూడు అక్షౌణిలున్న పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమును పురంజయునికి అపజయమే కలిగింది. దాంతో పురంజయుడు రహస్య మార్గంలో శత్రువులు కంటపడకుండా తన గృహానికి పారిపోయాను. బలోపహితులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడి విచారంతో సిగ్గుతో దిక్కుచూచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చే పురంజయుని ఓడించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చింది, నీవు ధర్మాన్ని తప్పినావు, నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు, ఇంకా నేను సన్మార్గుడివై ఉండమని హెచ్చరించింది. అప్పుడు నా మాట వినలేదు. నీవు భగవంతుని సేవింపగా అధర్మ ప్రవర్తనుడవే ఉన్నందున ఈ యుద్ధమును ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించినవు. ఎప్పటికైనా నా మాట వినుము. జయాపజయాలు దైవాధీనములు ఎరుంగుము. నీవు చింతలో కృంగిపోవటేయాల. శత్రురాజును యుద్ధంలో జయించి నీ రాజ్యం నీవు తిరిగి పొందవలనన్న తలంపు కలదేని నా హితోపదేశముని వినుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కాన స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయములకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణ చేయము, నాట్యము చేయము. ఇట్లునచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేగాక శ్రీమన్నారాయణ శ్రహించుట వలన శ్రీవలి శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను తునుమాటుకు నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన యెడల పోగొట్టుకున్న రాజ్యం తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనవై దుష్ట సహవాసము చేయుట చేతకాదా నీకు అపజయం కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లు చేయము అని హితోపదేశం చేయను. ఇది స్కాంద పురాణంలోని వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఒకటో రోజు పారాయణ సమాప్తము. సర్వే జన సుఖినో భవంతు.